వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి పండుగ నుండి రెండు వేల ఇరవై ఏడు సంక్రాంతి పండుగ లోపు అత్యంత అద్భుతమైనటువంటి క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థే మనోవాంఛ అభీష్ట ఫల సిద్ధ్యర్థే తప్పకుండా వృశ్చిక రాశి వారు ఎట్టి కోశాన కూడా మీరు గురువుకు సంబంధించినటువంటి పారాయణం గారి గురు చరిత్ర చదివినా కూడా ఈ రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి పండుగ నుండైనా ఒకరోజు అటు ఇటుగా కూడా గురు చరిత్ర పారాయణం ఖచ్చితంగా చేసిన ఎడల మీ జీవితంలో ఎన్నడూ చూడని మార్పులు మీరు చూస్తారు. ఖచ్చితంగా నేను చెప్తున్నా, నన్ను నమ్మి గురుచరిత్ర పారాయణం చేయండి. ఇక మీ వ్యక్తిగత జాతకం ఏదైతే ఉందో దానిని ఖచ్చితంగా ఒకటికి రెండు సార్లు పరిశోధన చేసుకుని ముందుకు వెళ్ళడం ద్వారా అత్యంత అద్భుతమైనటువంటి ఫలితాలు మీకుంటాయి. ఎందుకంటే గడిచిన రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు నుండి తీవ్రమైనటువంటి పరాభావాలే వస్తున్నవి. కనుక ఒక్కొక్కటికి రెండు సార్లు మీ వ్యక్తిగత జాతకాన్ని చూసుకొని ముందుకు వెళ్ళండి. All the best.